హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రేపు సాయంత్రం వరకు అర్హుడైన ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు జిల్లాలలో ఈ పెన్షన్లను, కొత్త పెన్షన్లను నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక వికలాంగులకు ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల రుసుము కొత్త పెన్షన్లతో మనకి రేపు సాయంత్రం వరకు ఈ కొత్త పెన్షన్ భారీగానైతే ఇటువంటి జిల్లాలనైతే విడుదల చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీనికోసం పూర్తి వివరాల కోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికైతే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అధికారులతో మనకైతే కలెక్టర్ గారితో, కలెక్టర్లతో ఏ ఏ జిల్లాలు ఉన్న ఆ జిల్లాల కలెక్టర్లతో కొత్త పెన్షన్ల జాబితా అనేది సిద్ధం చేయాలని మనకి కలెక్టర్లను ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ నెలలో మాట్లాడుతూ కొత్త పెన్షన్లను భారీగానైతే విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక దీంతో పాటుగా అధికారుల ఆదేశాల మేరకు అర్హుడైన ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వారి పెన్షన్లు ఈ నెల చివరి ఆఖరిలోపు లేదంటే ఈ నెల రెండో వారంలో ఆ ఏప్రిల్ నెల పెన్షన్లను తిరిగి మళ్ళీ జమ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ డబ్బుల కోసం, కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి జాబితా అనేది కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల జాబితా అనేది మనకి జూలై నెలలో రిలీజ్ చేసిన తర్వాత వారిలో అర్హులు ఎంతమంది ఉన్నారు, అనర్హులు ఎంతమంది ఉన్నారు అని తెలిసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు ఆగస్టు నెల నుంచి చివరి వారంలో ఏదైతే నెల నెల పెన్షన్ల సమయం అనేది ఉంటుందో చివరి వారము, ఆ వారం నుంచి ఆగస్టు నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని భారీ కసరత్తులతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక దీంతో పాటుగా మనకి ఈ తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి మొదటగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా, తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి అదేవిధంగా వంటి జిల్లాలలో మనకి ఈ కొత్త పెన్షన్లు మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, సికింద్రాబాద్, హైదరాబాద్ వంటి జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది చుట్టుపక్కల ఉన్నటువంటి కొత్త పెన్షన్లను విడుదల చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను భారీగా విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక దాదాపు దీనికోసం పదిహేను వందల కోట్ల రూపాయల కింద కొత్త పెన్షన్లను మనకి యాడ్ చేయబోతున్నారంట. మొత్తం మనకి చూసుకున్నట్లయితే ముప్పై నుంచి యాభై లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో నెల నెల ఈ కొత్త పెన్షన్లు ఆగస్టు నెల నుంచి విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక ఈ పెన్షన్లు కానీ ఇప్పుడు నెల నెల ఇస్తున్న పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే ఈ కొత్త పెన్షన్లు కానీ పాత పెన్షన్లు కానీ జమ చేసినప్పుడు మీ ఖాతాలో తొందరగా జమ జమ కావడానికి ఇక్కడ మీకు చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.